హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మన మిద్దె తోటలో మన మొక్కలు పెంచుకోవాలంటే సాయిల్ ప్రిపేర్ అండి. మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలో తెలుసుకుందామండి. ఇదిగోండి, నేనైతే 50% మట్టి తీసుకున్నాను. అందులో 25% వర్మీ కంపోస్ట్ అండి. ఇది వర్మీ కంపోస్ట్ అనేది మొక్కల ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరుగుతాయండి. అలాగే 25% ఇది కోకోపిట్ అండి. కోకోపిట్ ఎందుకంటే వేరు వ్యవస్థ అనేది వేర్లు మట్టిలో చొచ్చుకొని పోయి బలంగా పెరగడానికి ఈ కోకోపిట్ ఉపయోగపడుతుందండి. మీ దగ్గర కోకోపిట్ లేకపోతే కొంచెం ఇసుక కూడా కలుపుకోవచ్చు. అలాగే ఇది వేపపిండి. వేపపిండి ఎందుకంటే వేరుకుళ్ళు రాకుండా అలాగే ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది. అలాగే ఇది కొంచెం అది ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ ఎందుకంటే మనము విత్తనాలు వేసిన మొక్కలు నాటుకున్నా కూడా మొక్కలకు ఆరోగ్యం అన్నమాట. మొక్కలకు రోగ నిరోధక శక్తి పెంచుతుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. అలాగే ఇది బోన్ మీల్ అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. ఈ బోన్ మీల్ ఎందుకంటే మొక్కకు కావాల్సిన ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఇలా వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉంటే ట్రైకోడర్మా విరిడి అనేది పౌడర్ ఉంటుందండి, అది కూడా వేసుకోండి. అది ఎందుకంటే ఫంగిసైడ్గా అలాగే ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది. విత్తనాలు వేసినా కూడా మొక్కలు అనేది మంచిగా పెరుగుతాయండి. ఇది ట్రైకోడర్మా పౌడర్ అండి. ఇలా ఒక స్పూన్ అలా వేసుకోండి. ఇలా సాయిల్ మనం ప్రిపేర్ చేసుకుంటే మన మొక్కలు ఎదగడానికి 50% సక్సెస్ అయినట్టేనండి. మనము మట్టి కరెక్ట్గా కలుపుకుంటే మన మొక్కలు అనేది అది ఎదిగే వరకు 50% సక్సెస్ అయినట్టేనండి. ఇలా చేసుకున్న మట్టి మిశ్రమాన్ని మనం 2 రోజుల తర్వాత విత్తనాలు వేసుకోవచ్చు, అలాగే మొక్కలు నాటుకోవచ్చండి. ఇలా చేసుకోవాలండి, మంచిది. ఒకవేళ మీరు టబ్స్, కంటైనర్స్ అలా పెట్టుకుంటే అడుగున హోల్స్ పెట్టుకొని పెంకులు కానీ రాళ్ళు కానీ కొబ్బరి చిప్పలు కానీ వేసుకోండి. నేనైతే ఇలా గ్రో బ్యాగ్లో నింపుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తారు కాబట్టి వేస్ట్ వాటర్ అనేది వెళ్ళిపోతుంది. వీటికి హోల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కంటైనర్స్, బకెట్స్ అవి అయితేనే హోల్స్ పెట్టుకుంటే మనం వాటర్ పోస్తే పోస్తే వేస్ట్ వాటర్ అనేది పోతుందన్నమాట. అవి అడ్డంకులు వేయకపోతే ఏమవుతుందంటే ఆ మట్టి ఇరికి నీళ్ళు సరిగా పోక మొక్కలకు వేరుకుళ్ళు అనేది వస్తుంది. కాబట్టి మీరు కంటైనర్స్లో అయితే మీరు అడుగున ఇలా వేసుకోండి. ఇంతేనండి సాయిల్ ప్రిపేరు. మీరు కూడా ఎంచక్క ఇలాగే చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు సాయిల్ ప్రిపేర్ గురించి. అలాగే నేను ఇంకొక సాయిల్ మిక్స్ గురించి చెప్తున్నానండి. ఇది ఒక చిన్న కంటైనర్లో చూపిస్తున్నానండి. నేను అడుగులో పెంకులు అవి రాళ్ళు వేసుకున్నాను. ఇలా మనం సేమ్ మట్టి అండి, మీ దగ్గర మట్టి ఒక లేయర్ వేసుకోండి. అలాగే మన వంటింటి నుంచి వచ్చే తడి చెత్త, తడి చెత్త అంటే ఇదేనండి, మన వంటింట్లో పడేయాలనుకునేదేనండి. అది మంచి అన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటాయండి. ఇది అస్సలు వేస్ట్ చేయకండి మొక్కలు ఉండేవారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వర్మీ కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ వాడుకోండి. ఇలా ఒక లేయర్ మట్టి, కిచెన్ వేస్ట్, మళ్ళీ ఒక లేయర్ మట్టి, కిచెన్ వేస్ట్. మీ దగ్గర ఎండుటాకులు ఉంటే అది కూడా వేసుకోండి. ఇలా నింపిన ఇలా నింపిన తర్వాత మనము వాటర్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనకు నెల రోజులు, నెల 15 రోజుల వరకు మంచి ఎరువు తయారవుతుంది. ఆ ఎరువు మొక్కలకి మనము ఇచ్చుకోవచ్చు గుప్పెడు గుప్పెడుగా కంటైనర్ సైజుని బట్టి. లేదా ఈ కిచెన్ వేస్ట్ ఇలా నింపిన తర్వాత మనము 4 రోజులకు ఒకసారి నీళ్లు చిలకరించి మనం 10 రోజుల వరకు విత్తనాలు వేసుకోవచ్చు. ఒకవేళ మొక్క రీపాట్ చేసుకోవాలనుకుంటే 20 రోజుల నుంచి 30 రోజుల తర్వాత మీరు మొక్కలు పెట్టుకోవచ్చండి. ఈ విధంగా మనము మట్టి ప్రిపేర్, మొక్కలకు కావాల్సిన మట్టి ప్రిపేర్ చేసుకుంటే మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయండి. సింపుల్ అండి, ఇంతే. ఈరోజైతే మేము నర్సరీ నుండి జామ మొక్క తీసుకొచ్చామండి. నేను 2 రోజుల క్రితమే తెచ్చాను. అది మనం తెచ్చిన వెంటనే పెట్టకూడదండి. 2 రోజులు మన వాతావరణానికి అలవాటు పడాలన్నమాట. నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు డైరెక్ట్ పెట్టొద్దండి. మన మట్టి ప్రిపేర్ చేసుకొని తెచ్చుకుని పెట్టుకోవాలి మనం ముందే. ఆ తర్వాత నర్సరీ నుండి మొక్కలు తెచ్చుకొని వాటికి నీళ్లు పోస్తూ 2 రోజుల తర్వాత మన వాతావరణానికి అలవాటు పడిన తర్వాత మనం మొక్కలు నాటుకోవాలండి. ఒకసారి మనము మొక్కలు నాటుకునే ముందు చెక్ చేయాలి. ఎందుకంటే కొన్ని నర్సరీలలో బంకమట్టి కూడా పెడతారండి. దానివల్ల వేరు అనేది లోపలికి పోదు. కొంచెం మట్టి లూజ్ చేసి పెట్టాలండి. అదే ఎర్ర మట్టి అయితే డైరెక్ట్గా మనం పెట్టొచ్చు. ఇలా అయితే మేము ఈరోజు తైవాన్ జామ మొక్కనైతే నాటుకున్నామండి.
మీరు కూడా ఇలాగే సాయిల్ ప్రిపేర్ చేసుకోండి. కిచెన్ వేస్టేజ్ తోటనైనా సరే, మట్టితోటైనా సరే, ఇవన్నీ కలుపుకొని చేసుకొని మీ మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఆ తర్వాత ఇంకా మీకు తెలిసిందేనండి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో. సాయిల్ ప్రిపేర్ గురించి అయితే ఇలా చేశానండి. చూసారు కదండి మా వీడియో. అలాగే నా కంటెంట్ మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నా కంటెంట్ నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you.